హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video north and east facing గల ఈ ఇల్లు అమ్మకానికి అయితే ఉంది. దీనికి ఆనుకున్న రెండు రోడ్లు, ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు, నార్త్ ఫేసింగ్ రోడ్డు వచ్చేసరికి యాభై అడుగుల రోడ్డు. ఫ్రెండ్స్, ఇది డూప్లెక్స్ బిల్డింగు. ఈ నార్త్లో ఈ ఫ్లో ఫ్లోరింగ్ టైల్స్ వేశారు కదా, ఇక్కడ ఒక నాలుగు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంటి లోపల కూడా ఒక కారు పార్క్ చేసుకోవచ్చు. దీనికి ఆనుకుని దీనికి ఆనుకుని పెద్ద రోడ్డు, యాభై అడుగుల రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డుకి కూడా మనం ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది మంచి ఏరియా. ఏరియా ఎక్కడంటే ఆర్ఆర్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ ఇల్లు అయితే ఉంది, పెద్ద రోడ్డుకి ఆనుకుని. అలాగే ఇల్లు మొత్తం చూద్దాం ఒకసారి. ఇది నార్త్ అండ్ ఈస్ట్ నూట ఇరవై ఐదు గజాల్లో అయితే ఈ ఇల్లు కట్టడం జరిగింది. ఇది ఫర్నిచర్స్తో, ఈ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ ఏదైతే ఉందో అన్నిటితో అలా షాప్ ఆ సోఫాలు, అలాగే ఫ్యాన్లు, ఏసీలు, మంచాలు అన్నీ ఏ ఈ ఇంట్లో ఏవైతే ఉన్నాయో అన్ని వాటితో కలిపి ఈ ఇల్లు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా లగ్జరీగా ఉంటుంది ఇల్లు, చాలా లగ్జరీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇల్లు చాలా అందంగా కూడా ఉంటుంది. కింద ఇప్పుడు చూసింది హాలు, మళ్ళీ ఇది ఒక హాలు ఫ్రెండ్స్. చూడండి, ఆ సోఫాలు మొత్తం అన్నీ అమ్మేస్త అన్నిటితో కలిపి ఇచ్చేస్తారు. ఈ కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా ఇటాలియన్ మార్బుల్, ఇటాలియన్ మార్బుల్స్తో ఈ ఇల్లు అయితే కింద ఫ్లోరింగ్ టైల్స్ వేయడం జరిగింది. Sorry, Italian marble. పైన ఫాల్ సీలింగ్స్ కూడా మంచి మంచి డిజైన్స్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కిచెన్కి వచ్చాము. డైనింగ్ హాల్, అది డైనింగ్ హాల్ కూడా మంచి స్పేస్ ఉంది. ఇల్లు అయితే చాలా లగ్జరీ ఇల్లు, చాలా అందంగా కూడా ఉంటుంది చూడండి. నేనైతే ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. ఒక్కసారి మీరు ఇల్లుని ఇంట్రెస్ట్గా చూడండి. ఇది దేవుడి గది, ఇది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా కప్బోర్డ్స్ కానీ అన్నీ తయారు చేశారు దేవుడి గదిలో. ఇప్పుడు కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా మంచి స్పేస్ ఇచ్చారు. అలాగే ఈ ఏరియాకి, ఈ ఇంటికి డైరెక్ట్గా మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. మున్సిపల్ వాటర్ మాత్రం డైరెక్ట్గా కిచెన్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు కిచెన్ చూసాము, రెండు హాల్ చూసాము. మెట్లు కూడా ఇటాలియన్ మార్బుల్ మెట్లు వేయడం జరిగింది. మొత్తం అంతా కింద నుంచి పైకి అంతా మార్బుల్సే ఫ్రెండ్స్. కింద ఫ్లోర్ ఫ్లోర్ అంతా చూడండి, ఇదంతా టేక్ వుడ్. ఇది త్రీ బిహెచ్కే డూప్లెక్స్ కాబట్టి త్రీ బిహెచ్కే డూప్లెక్స్ కాబట్టి ఇప్పుడు ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. చుట్టూ నాలుగు వైపుల గోడలు, అలాగే ఈ మంచం అన్నిటితో పాటు ఇల్లు అయితే అమ్ముతున్నారు కాబట్టి క్లియర్గా వీడియో చూడండి. చూడండి కలర్ఫుల్ పెయింటింగ్స్ కానీ, అలాగే బాత్రూమ్ ఇది, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. మళ్ళీ సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇప్పుడు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాము, సెకండ్ బెడ్రూమ్ ఇది. బెడ్రూమ్ కూడా మంచి కలర్ఫుల్ పెయింట్స్ కానీ లైటింగ్స్ కానీ కలర్ఫుల్గా ఉంటుంది. One of the excellent luxury house in Kakinada, Andhra Pradesh. Cupboards కానీ అన్నీ just ready to move friends. రండి ఒకసారి చూడండి, మీకు వెంటనే నచ్చేస్తుంది. వెంటనే మీరు ఇంటిని కొనేసుకునే వచ్చు. అతి తక్కువ ధరలో మాత్రం ఉంది ఇది. అలాగే పైన ఇంకొక రూమ్ ఉంది. ఇప్పుడు వరకు రెండు రూములు చూసాము, రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ చూసాము. పైన ఇది చూడండి, ఈ రూమ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా పెద్ద సైజుతో ఉంటుంది ఈ రూము. చూడండి ఫ్రంట్లో ఎంత స్పేస్ ఉందో చూడండి, ఇదంతా ఎంత స్పేస్ ఉందో చూడండి ఫ్రంట్లో, సూపర్ కదా. ఇది ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్ద సైజ్ బెడ్రూమ్ ఇది. కనీసం పెయింట్లు కానీ ఏమీ వేసుకోవచ్చు వేసుకోవద్దు, వెంటనే మీరు చూస్తే ఇల్లు నచ్చేస్తుంది. కప్బోర్డ్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ ఉన్నాయి. కలర్ఫుల్ పెయింట్స్ మాత్రం వేశారు. సీలింగ్లు కూడా చాలా బాగా చేశారు. చూడండి ఎంత స్పేస్ ఉందో, ఎంత స్పేస్ ఉందో చూడండి. నూట ఇరవై ఐదు గజాల్లో ఈ north ఫే నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ ఇల్లు చాలా తక్కువ రేట్లో ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో మంచి తక్కువ రేట్ అనేసి చెప్పచ్చు. ఒక కోటి ఒక కోటి ఫర్నిచర్స్తో పాటు ఈ ఇల్లు అమ్ముతున్నారు కాబట్టి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. చూడండి, దీనికి ఆనుకున్న రోడ్డు యాభై అడుగుల రోడ్డు ఇది. దీని పక్కన ముప్పై మూడు అడుగుల రోడ్డు. చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉందో. అలాగే ఇది are near R T O office. R T O ఆఫీస్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఇల్లు ఉంది. ఈ ఏరియాలో ఎన్ని కార్లు కావాలంటే అన్ని. ఒక కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు.